ఓం నమ శివాయ. హస్త సాముద్రికంలో మనం రేఖల గురించి చెప్పుకున్నట్లయితే మనకు ఈ జీవిత రేఖ, లైఫ్ లైన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ లేఖ రేఖ అనమాట. సో ఈ రేఖ అనేది మనకు చూపుడు వేలికి అలాగే బ్రొటన్ వేలికి మధ్యన స్టార్ట్ అయిపోతాయి. అంటే ఇక్కడ మన ఇక్కడ దీన్ని ఏమంటారంటే లోయర్ కుజస్థానం అంటారు. లోయర్ కుజస్థానం పైనుంచి స్టార్ట్ అయిపోయేసి సో ఇలాగా హరివిల్లు లాగా వంపు తిరిగి కంకన్ రేఖలను ఎవరికైతే జీవిత రేఖ తాకినట్లయితే వాళ్ళకు వంద సంవత్సరాల ఆయుష్ ఉందని చెప్పొచ్చు అనమాట. సో ఎప్పటికైనా జీవిత రేఖ అనేది ఇలాగ హరివిల్లు లాగా వంపు తిరిగేసి ఇలా కంకన్ రేఖల వరకు తాకాలన్నమాట. సో మీ చేతుల్లో జీవిత రేఖ ఎలా ఉందో చెక్ చేసుకోండి. ఒక్కొక్కరి జీవిత రేఖ అనేది ఇక్కడ వరకు వచ్చేస్తుంది, మిడిల్ వరకు వచ్చేసి ఆగిపోయి కట్ అయిపోయేసి మళ్ళీ మధ్య నుంచి ఇక్కడ స్టార్ట్ అయిపోతుంటుంది అనమాట. సో ఇక్కడ స్టార్ట్ అయిపోయినప్పుడు ఏదైనా ఒక చిన్న రేఖ దాన్ని టచ్ చేస్తే వాళ్ళ లైఫ్ అనేది ఉంటుంది. ఒకవేళ అలా చిన్న రేఖ కూడా టచ్ చేయకుండా ఇక్కడి వరకు ఆగిపోయి గ్యాప్ వచ్చి ఇలా వచ్చినట్లయితే వాళ్ళ ఆయుర్దాయం అనేది అక్కడికే ఆగిపోతుంది అనమాట. సో మనం అలా ఎలా లెక్క పెడతామంటే దశాంశ పద్ధతి ద్వారా ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎన్ని సంవత్సరాలు ఉందో అన్ని సంవత్సరాలు వాళ్ళ ఆయుష్ అని మనం చెప్తాము. మీ రేఖ ఎలా ఉందో చెక్ చేసుకోండి.